24వ శ్లోకంలో చెప్పిన ఉపాసన వల్ల బ్రహ్మలోకానికి వెళ్తా అన్నారే, ఈ ఉపాసనలో కూడా మళ్ళీ కర్మలలో ఉన్నట్టు సకామో నిష్కామో ఉంటాయి. ఉంటాయా? ఉంటాయి. ఇప్పుడు కర్మలో కూడా సకామ కర్మ నిష్కామ కర్మ ఉందా లేదా? ఉపాసనలో కూడా సకామో నిష్కామం ఉంటాయి. సకామం చేసిన వాడు మళ్ళీ మళ్ళీ ఇక్కడికే వస్తుంటాడు, అక్కడ పోడు. నిష్కామంగా ఉపాసన చేసిన వాడు భక్తిలో కూడా నిష్కామ భక్తి ఉంటుంది కదా, అలాంటి వాడు ఏమవుతుంది? ఎక్కడికో ఒక చోటుకి పోవాలి కదా, ఇంకా ఏకమవ్వలే, పరమాత్మతో ఏకత్వాన్ని అభ్యాసం చేయలేదు. అలాంటి వాడు ఏమవుతాడు? బ్రహ్మలోకం దాకా పోతాడు. ఇది ఉత్తరాయణం అన్నారు. ఉత్తరాయణం అంటే ఏంటి? ఉత్తర అయనం. అయనం అంటే ప్రయాణం, ఉత్తర అంటే తరించి వెళతాడు. దేన్ని తరించి వెళ్తాడు? ఈ లోకం. ఏ లోకం? ఈ భూలోకం. మళ్ళీ ఇక్కడికి రాడు, అక్కడ ఉంటాడు. అందుకే దీన్ని ముక్తి అనలేదు, దీన్ని ముక్తి అనలేదు, క్రమముక్తి అన్నారు. అక్కడ ఉండి తర్వాత ముక్తిని పొందుతారు. మరి ఇందాక నన్ను చేరుకున్న వాళ్ళు తిరిగి రారు అని చెప్పాడు, అదేమిటి మరి? అది కైవల్యం, అది కైవల్యముక్తి అన్నాడు. ఈ విషయంలో మనం 4 రకాల ముక్తులు గురించి చెప్తారు ఉపాసనలో. తెలుసు కదా, సాలోక్యం, సామీప్యం, తర్వాత సారూప్యం, సాయుధ్యం. ఈ సాయుధ్యం వచ్చే వరకు ఏమవుతాడు వీడు? ఈ మూడిట్లోనే ఉంటాడు. ఇప్పుడు చూడండి, ఇదేమో ఒకటి బ్రహ్మలోకం. ఇవి కాకుండా మళ్ళీ మన వాళ్ళు ఏం చెప్తారు? విష్ణువును చేసిన వాడు ఏమవుతాడు? వైకుంఠం పోతాడు. గోలోకం కృష్ణోపాసన, సాకేత ధామ్ రామోపాసన. మళ్ళీ ఎవరికి వాళ్ళకి ఇండివిజువల్ లోకాలు ఉన్నాయి. దేవి భక్తులు మణిద్వీపం, అవునా? ఎవరి లోకం వాడిదే. శివలోకం అవాప్నోతి శివేన సహ మోదతే, మోదతేనే అంతే, సహమోదతే, ఆయనలో ఏకం కాడు.
కదా. అలా లోకాలు ఉన్నాయి. రుద్రుడు ఉన్న లోకం, ఇలా అనేక లోకాలు. ఆ లోకానికి వెళ్ళి ఉంటాడు అంతే. అట్లా ఇక్కడ వీళ్ళు చెప్పారు, ఇది ఉపాసన మార్గమే తప్ప దీంట్లో పరిపూర్ణమైన జ్ఞానం ఉండదు. ఉపాసన ఏం చేస్తాడు? తనకిష్టమైనటువంటి ఇష్టదైవానికి దగ్గర అవ్వడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ ఇక్కడంతా వెలుగే. అంటే మళ్ళీ తిరిగి అజ్ఞానంలో పడడు. ఇక్కడేదో సుఖం పొందాలని కానీ ఇక్కడేదో లౌకికమైన దృష్టితో చేయడు. ఆ లౌకిక దృష్టితో చేసే ఉపాసన వల్ల ఏం జరుగుతుంది? ఏదో జరుగుతాయి. మీరు ఇది ఉపాసన చేయండి మీకు కుష్టి వ్యాధి పోతుంది, మీరు ఇది ఉపాసన చేయండి మీకు ఈ జబ్బు పోతుంది, మీరు ఇది చేయండి మీకు డబ్బు వస్తుంది, మీరు ఇది చేయండి ఇంకేది, ఇవన్నీ ఏమిటి? సకామం. ఏమంటే నిష్కామ ఉపాసన కూడా చేయలేరు. ఏమీ కోరకుండా భగవంతుణ్ణే ఉపాసన చేసేవాళ్ళు ఎంతమంది? ఎంతమంది లాభం కోసమే చేస్తారు. చెప్పారు కదా, చతుర్విధా భజంతే మాం చెప్పారా లేదా? మరి అర్థార్థులు, జిజ్ఞాసులు, లేక ఆర్తులు అంటారు. ఈ మూడు క్యాడర్స్ కారు వీళ్ళు. అలాని జ్ఞానిగాడు, జ్ఞాని కాదు. మళ్ళీ జ్ఞానం ఉంటుంది కానీ ఆయనకి పరమాత్మ సంబంధమైనటువంటి అనుభవ జ్ఞానం ఉండదు. జ్ఞానం ఉంటుంది, జ్ఞానం ఉంటుంది కాబట్టి నిష్కామంగా చేస్తాడు. జ్ఞానం లేకపోతే నిష్కామంగా చేయలేడు. విచిత్రం ఏంటంటే అదే ఇక్కడ జ్ఞానం ఉన్నా కైవల్యముక్తి పొందాలి, ముముక్షుత్వం రావద్దా? అందుకే భగవంతుడు 7వ అధ్యాయం జరామరణ మోక్షాయ మాం ఆశ్రిత్య యతంతి. అది పూర్తిగా వీటి నుంచి మోక్షం పొందాలి అనేటువంటి దృఢ నిశ్చయంగా ప్రయత్నం చేయాలి. ముముక్షు అవ్వాల్సిందే. ముముక్షువు కాకపోతే మోక్షం ఎలా వస్తుంది చెప్పండి? రాదు కదా. ముముక్షుత్వం రావాలంటే ఏం చేయాలి అప్పుడు? తీవ్ర వైరాగ్యం కావాలి, పూర్తిగా వివేకము దృష్టి ఉండాలి. అందుకే మాటి మాటికి చెప్పాడు దుఃఖాలయం దుఃఖాలయం అశాశ్వతం. ఎందుకు చెప్పాడు? ఈ వివేక వైరాగ్యం కలగటానికి అవన్నీ. సరే, ఇప్పుడు ఇవన్నీ వెలుగుతో కూడుకున్నవి అన్నాడు. అగ్ని అంటే వెలుగు, మామూలు అగ్ని కాదు ఇది. మామూలు వంట చేసుకునే అగ్ని వేరు. వీళ్ళు ఏం చేస్తారు? దేవతల్ని ఉపాసన, దేవతలకి ప్రీతికరంగా, భగవంతుడికి ప్రీతికరంగా చేస్తారు. ఏది యజ్ఞాలు కానీ ఏది కానీ మనకి ఎక్కడ చెప్పారు?
పురాణాల్లో వాటిల్లో కూడా ఋషులు నైమిషారణ్యం మొదలైన ప్రాంతంలో విశ్వ కళ్యాణం కోసం చేస్తారు కొంతమంది. వాళ్ళు ఏమి కోరుకోరు, విశ్వ కళ్యాణం కోసం చేస్తారు. అలా నిష్కామంగా యజ్ఞాలు కానీ, ఆరాధనలు కానీ, ఉపాసనలు కానీ చెయ్యటం. సో దానివల్ల ఏమవుతున్నారు అంటే తరించిపోతారు. వాళ్ళకి ఈ లోకంలో ఏది అవసరం లేదని తెలిసినా కైవల్యం పొందాలని మోక్షత్వం రాకుండా చేస్తారు ఉపాసనలు. ఉపాసనలు అంటే యజ్ఞాలు, యాగాలు, హోమాలు ఏమిటో ఉన్నాయి కదా, అది ఇది కాకపోయినా ఆరాధన, ఆరాధన లేకపోతే వ్రతాలు, ఇలాంటివన్నీ. ఇవన్నీ మనకి మన హిందూ ధర్మములో కొన్ని విధిగా చెయ్యాలని పెట్టారు ఒకప్పుడు. ఇప్పుడు విధి అనేది లేనే లేదు. విధి అనేది ఉందా ఇప్పుడు? విధి అంటే ఏంటి? తప్పనిసరిగా చెయ్యాలి, దానివల్ల నువ్వేం ఆశించకుండా చెయ్యాలి. విధి అంటే ఏంటి? ఫలానా లాభం కోసం చేసేది కాదు, తప్పనిసరి. సో అవన్నీ ఏదైతే ధర్మంలో చెప్పబడ్డాయో వాటిని విధిగా చేసినటువంటి వాళ్ళు. అలా చేసిన వాళ్ళు ఏమవుతున్నారు? వెళ్తారు. ఇంకో ఉపనిషత్తు ప్రశ్నోపనిషత్తు అని ఒకటి ఉంది. దాంట్లో కూడా ఏమంటారు? ప్రజాపతి వ్రతం అంటారు. ప్రజాపతి వ్రతం ఇంతకుముందు చెప్పుకున్నాం. తమ జీవితమే ఒక వ్రతంగా చేస్తారు. జీవితమే ఒక వ్రతం. ఏమిటా వ్రతం? చెప్పాను కదా, ఇద్దరు పిల్లలు సంతానంతో ఆగిపోయి తర్వాత బ్రహ్మచర్య జీవితాన్ని గడుపుతారు. తర్వాత అంతా జీవితం మొత్తం. అలాంటి వాళ్ళు ఎక్కడ పోతారట? బ్రహ్మలోకం పోతారు. ఇంకా మీరు బాగా తెలియాలంటే వివాహంలో సంకల్పం ఉంది. వివాహంలో దాన్ని మహాసంకల్పం అంటాడు. మహాసంకల్పంలో ఈ కన్యాదానం సంకల్పం చెప్పినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఈ దానం చేసినటువంటి బ్రహ్మలోక జిగీషయ అంటాడు. అంటే ఏంటి? బ్రహ్మలోకం పొందాలనేటువంటి కోరికతో చేస్తారు. అంటే వివాహము కూడా ఏమిటది? నిష్కామమే. నిజంగా మన సంస్కృతి చాలా గొప్పదండి. అంటే గృహస్థుడై గృహస్థ ధర్మాన్ని ఆచరిస్తూ సంతానం పొందినా, వివాహాది ఉపనయనాది కర్మలు చేసినా దానికి అంటుకోడు. ఈ నిష్ట కలిగినటువంటి వాడు ఏం చేస్తాడు? ధర్మం కాబట్టి చెయ్యాలి, చేస్తాడు. ఒక బాధ్యత, ఒక కర్తవ్యం, అంతే.
తర్వాత జీవితం అంతా కూడా సంతానం రెండే రెండు, తర్వాత బ్రహ్మచర్య జీవితంలో ఉంటాయి. ఎందుకు బ్రహ్మచర్యం? మరి శక్తిని పుంజుకోవాలిగా, దీంట్లో వేస్ట్ చేసుకోకూడదుగా జీవితంలో. అలా ఉంటూ ఆ సమయాన్ని, ఆ ఎనర్జీని ఏం చేస్తాడు? ఉపాసన చేసుకో. అది పూర్వం ఋషులందరూ అలాగే చేశారు. ఈవెన్ మహారాజులు కూడా ఎవరైనా, జనకుడు జ్ఞాని, ఆయన ఎవరు ఏకాదశి వ్రతం చేశారు చూడండి, అంబరీషుడు మొదలైనటువంటి వాళ్ళు రాజ్యం చేసినా కూడా నిష్కామంగానే చేశారు, వ్రతాలు చేసినా కూడా నిష్కామంగా చేశారు. అవునా కాదా? లేకపోతే విష్ణు చక్రవర్తి వచ్చి ఆయన ఎందుకు అడ్డుకుంటుంది చెప్పండి? అవునా? అంత భగవంతుడు ఆయనకు అండగా నిలిచాడు కదా. ఒక మహర్షి కూడా ఆయనకి వచ్చి కాళ్ళ మీద పడాల్సినటువంటి ఇది వచ్చింది, ఒక చక్రవర్తి. అవునా? మరి ఎంత ఉపాసన చేసి ఉంటాడు ఆయన? ఆయనకి ఆ అంబరీష్ చరిత్రలు చదివితే ఈ ప్రపంచం అంతా కూడా ఎంత సామ్రాజ్య భోగాలు అన్నీ ఉన్నా దేని మీద ఆయనకి దృష్టి ఉండేది కాదు. అది నిష్కామ భక్తి. అన్ని చుట్టూ ఉండేవి. ఇవన్నీ కూడా ఆయనకి తృణప్రాయంగా అనిపించేది. అంటే భగవద్భక్తి యందు వాళ్ళకి మనసు లగ్నమైనప్పుడు దాంట్లో పొందేటువంటి ఆ శాంతి, ఆ సుఖం ఏదైతే ఉందో ఇదంతా తృణప్రాయంగా అనిపిస్తుంది. ప్రహ్లాదుడు మరి ఆయన ఎవరు? చక్రవర్తి కొడుకేగా, అంటే మూడు లోకాలు జయించిన అతనే కదా. మరి ప్రహ్లాదుడు భక్తి వల్ల ఏమయ్యాడు ఇప్పుడు? ఆయనకి స్వామి వచ్చి అడిగాడు, నరసింహస్వామి, ఏమయ్యా ఏదైనా వరం కోరుకో అంటే మళ్ళీ నన్ను మాయలో పడేస్తావా స్వామి, వరం కోరుకోమని అడగడు. అంటే జ్ఞానం ఉంటుంది, లేక కాదు. ఇవన్నీ ఉదాహరణలు. అయితే అప్పుడు భగవాన్ నరసింహస్వామి ఏమంటాడు తెలుసా? లేదు నాయనా, నువ్వు ఇంకా ఈ లోకంలో కొన్ని చేయాల్సినవి ఉన్నాయి, కాబట్టి నువ్వు మాయలో పడవులే, నేను నీకు అభయం ఇస్తున్నాను, నువ్వు రాజ్యాన్ని ఏలమంటాడు. ఎందుకంటే ఆయన చచ్చిపోయాడు కదా హిరణ్యకశ్యపుడు, ఈయన రాజ్యం అయింది. ఇలా ఎంతమందో ముచుకుందుడు అంటే ఆయన చక్రవర్తే, మామూలు వాడు కాదు. మరి వీళ్ళందరూ ఆ రోజుల్లో చక్రవర్తులైన వాళ్ళు కూడా ఉపాసన చేశారా లేదా? అంత రాజ్యభారం ఏలుకుంటూ అంతంత రాజ్యాన్ని చూసుకుంటూ వాడు ఉపాసన చేయగలిగారు. ఈ చిన్న చిన్న బాధ్యతలకి మనం అయిపోతాం. రాజ్యాలు వేయలేరు వాళ్ళు. రాజ్యం వెళ్ళటం అంటే మాటలు ఏంటి, ఎంత ఇది ఉంటుంది. మరి ఉపాసనలు ఏమైనా మానేరా? ఏం అడ్డం కాదు. అది నిష్కామం అయితే అడ్డం కాదు, బరువు కాదు.
అవునా కాదా? అప్పుడు భారం భగవంతుడి పైన వేస్తాడు. భగవంతుడిని ఆరాధించిన వాడు ఏమవుతున్నాడు? భారం తన పైన పెట్టుకోడు. ఈ బ్రహ్మాండం ఏమిటో, ఇంత పెద్ద విశ్వాన్ని నడిపేటువంటి వాడు ఇదో పెద్ద గొప్ప, ఆయన ఇవి చూసుకోడా? ఆ భక్తిలో ఏమవుతుంది? భారం పోతుంది, భారం పోతుంది. అలా ఉపాసన చేసినటువంటి మహానుభావులు చక్రవర్తులు కూడా ఉన్నారు. ముచుకుందుడికి ఏమైంది? ఏదో ఒక ఏమిటి ఎక్కడెక్కడ ఒక యుద్ధంలో దేవతలకి సహాయం చేశాడు. బాగా అహర్నిశలు చేసినప్పుడు అలసిపోతాడు చాలా. అప్పుడు భగవంతుడు అడిగాడు, నాయన అలసిపోయావు కాబట్టి బాగా నిద్రపోయి. ఈయనే అడిగాడు, నాకు నిద్ర కావాలని అడిగాడు, నిద్రపోయాడు. మళ్ళీ కృష్ణావతారంలో మేల్కొన్నాడు. కృష్ణుడు వచ్చాడు, మేల్కొన్నాడు. కథ ఉంది చాలా. మేల్కొన్న తర్వాత అప్పుడు ఏమైనా అడగమంటే, ఇంకా ఏంటి స్వామి అడిగేది, నాకు వద్దు, ఏం అక్కర్లేదు అంటాడు. లేదు లేదు, నీకు ఇంకా లోపల సంస్కారాలు ఉన్నాయి కాబట్టి నువ్వు రాజ్యం చెయ్యాల్సిందే, పరిపాలన చెయ్యి, అయితే నన్ను మనసులో పెట్టుకున్నావు కదా, నువ్వు ఇరుక్కుపోవు అన్నాడు. అలా మనం చూస్తే ఎంతమందో చక్రవర్తులు మహానుభావులు అందరూ ఉపాసనలు చేశారు. ఎన్నో కథలు చదివి ఉపాసనలు చేసిన వాళ్ళు ఏమవుతారు? ఆ లోకాలకు వెళ్తారు. సారూప్యం, సాలోక్యం, సాయుధ్యంలో ఏదో ఒకటి వస్తుంది, అంతేకాని కైవల్య ముక్తి రాదు. సో ఇవన్నీ ఏంటి నిజంగా ఆలోచిస్తే వెలుగుతో కూడుకున్న మార్గం. అంటే ఒక వెలుగు నుంచి ఇంకో వెలుగుకి వెళ్తాడు అంతే. కానీ చీకటికి వెలుగుకి ఆవల ఉన్నటువంటిది ఎవరు? పరమాత్మ. ఇప్పుడు చూడండి, అవ్యక్తం అంటే చీకటి, వ్యక్తం అంటే వెలుగు. ఇప్పుడు ఇందాకేం చెప్పాడు? అవ్యక్తానికి వ్యక్తానికి ఆధారమని ఇంకో అవ్యక్తం ఉంది, దాని అక్షరం అని చెప్పాడు. అక్కడికి వెళ్ళేదాకా వ్యక్తావ్యక్తాలు, ఏ లోకానికి వెళ్ళినా మళ్ళీ తిరిగి వస్తుంది. కాబట్టి ఈ ఉపాసన అనేటువంటిది కొంతవరకు మేలు చేస్తుంది. ఈ ప్రపంచంలో ఇరుక్కోకపోయినా వాళ్ళు తరించి వెళతారు. దీన్ని దివ్యయానం అని చెప్పారు. ఇక రెండవది ఏమిటి? ధూమః రాత్రి కృష్ణ దక్షిణాయనం. ఇది మొదటి పదమే. అది అగ్ని, ఇది ధూమం. అగ్ని ఎలాగుంటుంది? ప్రకాశమానమై, జాజ్వల్యమానమై. ధూమం అంటే కప్పివేసి. దీన్ని బట్టి అర్థమవుతుంది బుద్ధి కప్పివేయబడి ఉంటుంది. దేని చేత? కోరికల చేత. ధూమేనావ్రియతే వహ్ని చెప్పాడు కదా, అది. రాత్రి, రాత్రిపూట ఏం జ్ఞానం ఉంటుంది? చీకటే, బుద్ధి కూడా క్లోజ్. తథా కృష్ణ, కృష్ణపక్షంలో వెలుగు ఎంత ఉంది? అలా అలా తగ్గిపోయి అమావాస్యకు వచ్చేటప్పుడు పూర్తిగా చీకటి అయిపోతుంది. కృష్ణపక్షం అంతా చీకటే. దక్షిణాయనం కూడా ఏమవుతుంది? ఎక్కువ రాత్రి ఉంటుంది, పగలు తక్కువ ఉంటుంది. సో దక్షిణ అయనం, ఉత్తర కాదు దక్షిణ. దక్షిణ అంటే ఏంటి అర్థమట? ప్రమేయాన్ని పెట్టుకోవడం. దేంతో ప్రమేయాన్ని పెట్టుకోవడం? ఈ ప్రపంచం. సో ఇక్కడ ఏమవుతారంటే ఇష్టాపూర్తములు అని ఉన్నాయి శాస్త్రంలో, కర్మకాండంలో కూడా. ఇష్టి అనే మాట విన్నారు. ఇష్టి, పుత్రకామేష్టి, ఇష్టి అంటారు. ఇజ్యతే దాంట్లోంచి వచ్చింది. పూర్తం, పూర్తం అంటే ధర్మశాస్త్రాలు చెప్పినటువంటి పుణ్యకర్మలు, వైదిక మార్గంలో చెప్పినటువంటి ఈ యజ్ఞయాగాదులు, వాటిని ఇష్టి అంటారు. సో వైదిక కర్మలు తర్వాత ధార్మికమైన పనులు చేస్తారు. ఎవరు? వీళ్ళు. ఉపాసన కాదు అది. భగవంతుడి మీద దృష్టి పెట్టి ఉపాసన చేయటం కాదు. ఇక్కడేమిటి? వైదిక కర్మలు కానీ ధర్మకార్యాలు కానీ చేస్తారు. చేసిన వాళ్ళు ఏమవుతారు? వాళ్ళు దక్షిణాయనం తిరిగి వస్తారు. దీని పునరావృత్తి సహితం. దీన్ని ఏమన్నారంటే పితృయానం. పితృయానం ఇది చాంద్రమసం అంటే చంద్రుడితో కూడుకున్న మార్గం కదా. కాబట్టి యోగి ప్రాప్య నివర్తతే, తిరిగి వస్తారు. చంద్రలోకం అంటారు చూడ, మన చంద్రలోకం అంటే ఈ చంద్రుడు కాడు, భూమి దగ్గర కనిపించే చంద్రుడు కాడు. చాంద్రమసం లోకం, చంద్రుడు వెలిగించేటువంటి మార్గం, దీన్ని పితృయానం అంటారు. మరి సూర్యుడికి చంద్రుడికి తేడా ఏంటి చెప్పండి. మామూలు ఇందాక సూర్యుడు అన్నాడు, సూర్యుడు స్వయం ప్రకాశకం, చంద్రుడు ఆయన రిఫ్లెక్షను, ఆయన యొక్క వెలుగే చంద్రుడి పైన పడి మనకు వెలుగు వస్తుంది, అంతేనా? సో చంద్రుడు వెలిగించేటువంటి ఈ మార్గము, ఈ లోకం అంతా ఏమిటి? తిరిగి వచ్చేది, అంతేగా. ఇది ధూమం అన్నాడు. ధూమం అంటే అక్కడ ధూమం, ధూమం అనే అర్థం ఇక్కడ మన లోపల జ్ఞాన ప్రకాశం ఉన్నా కప్పేస్తుంది అది. దేన్ని? బుద్ధిని కప్పేస్తుంది. కప్పివేసినప్పుడు ఏమవుతున్నాడు మనిషి? నిష్కామంగా చెయ్యడు, భగవంతుణ్ణి కోరుకోడు. ఏం కోరుకుంటాడు? మహా అయితే ఈ ప్రపంచంలో ఏదో కోరుకుంటాడు. ఏదైనా కోరుకునే దాన ధర్మాలు చేస్తాడు, ఏదైనా కోరుకునే యజ్ఞయాగాదులు చేస్తాడు. మహా అయితే ఇంకొంచెం ఎక్కువ కోరికలు ఏంటి? కొంతమంది సమాజం బాగుండాలి కదా, అందరూ బాగుండాలి, లోక కళ్యాణం, ఇది కూడా కోరికే. జ్ఞాని అది కూడా కోరుకో.
అసలైన జ్ఞాని అది కూడా కోరిక అంటేనే ఎక్కడో ఒక చోట ఆపుతుందండి, వాడు పట్టిన బంధిస్తుంది. సో జ్ఞానికి సర్వం బ్రహ్మమయం, అంతా భగవంతుడే అన్నప్పుడు ఎవరిని ఉద్ధరించాలి? ఎవరిని ఉద్ధరించాలి? ఈ ఉద్ధారకాలు కూడా మనకి ఏమవుతాయి? బంధిస్తాయి. ఎవరినో ఉద్ధరించాలి, ఎవరినో బాగు చేయాలి. అక్కడికి మనమంతా బాగుపడ్డట్టు జ్ఞానం వచ్చినట్టు. ఇది కూడా అజ్ఞానంలో భాగమే, అవునా? ఉద్ధరించాలి, బాగు చేయాలి. ఉన్నది ఒకటే పరమాత్మ అని చెప్పి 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 గంట కొట్టుకుంటున్నారు ఆయన. ఈ మొత్తం అంతా మారిపోయి నశించిపోయి దీన్ని ఏం బాగు చేస్తాం, ఎంతసేపు బాగు చేస్తాం? వివేకానంద స్వామి అదే అంటారు, నువ్వు ప్రపంచాలను బాగు చేయడానికి చేసే ప్రయత్నం అంతా కుక్క తోకకు వంకర తీయడం ఎలాగో అలాంటి. ఎందుకంటే ఇప్పుడు ఇంతమంది జ్ఞానులు ఈ లోకంలో పుట్టారు, ఇంతమంది మహాత్ములు పుట్టారు, వాళ్ళు చేయలేదా లోకానికి? ఏమి చేశారా? మరి లోకం ఏమైంది ఇప్పుడు? ఏమైంది? అవునా? అందుకని మహాత్ములేమో వాళ్ళు పరిపూర్ణులయ్యి కాబట్టి వాళ్ళకి ఈ క్రియాశీలత్వం అనేది సహజంగా పరిపూర్ణత్వంలోంచి వస్తుంది. కాబట్టి వాళ్ళు చేయటం అనేది సహజమైపోతుంది, కోరికతో చేయరు వాళ్ళు. ఉద్ధరించాలనే సంకల్పాలు కూడా వాళ్ళకు ఉండవు, సహజమైపోతుంది వాళ్ళకి ఆ కర్మ, లోక సంగ్రహ. మరి సాధకుడైన వాడు ఏమవుతున్నాడు? కొంతమంది ఈ పరిపూర్ణత తెలియదు కాబట్టి నాకే స్వార్థం లేదండి, నేను పరహితం లోకం కోసం సమాజం కోసం చేస్తున్నానండి, ఇది కూడా బంధమే. అయ్యో కొంతమంది కొన్ని సంకల్పాలు పెట్టుకుంటారు మహాత్ములు కూడా, అంటే మామూలు వాడు జనాలు కాదు, మహాత్ములు కూడా. మళ్ళీ నేను ఆ ఫలానా టైంలో మళ్ళీ పుడతానని చెప్తారు. లేరా చెప్పిన వాళ్ళు? ఉన్నారు. రాఘవేంద్ర స్వామి చెప్పారు, అవునా? ఇంకెవరో స్వామి చెప్పారు కొంతమంది, నేను ఫలానా టైంలో ఫలానా చోట మళ్ళీ పుడతాను, ఎవరు సంకల్పం పెట్టుకొని వెళ్తారు. కొంతమంది ఇదేం నాకు ఈ ప్రపంచంలో ఏదో అవసరం లేదు, కానీ దుఃఖార్తులైనటువంటి వాళ్ళు కన్నీళ్లు తుడవాలని నాకుంది అంటాడు ఒక మహాత్ముడు. ఇవి సంకల్పాలే, అది స్వార్థం లేదు ఇందులో, లోకహితమే ఉంది, కానీ సంకల్పమేగా. ఆ సంకల్పం మళ్ళీ తిరిగి తీసుకొస్తుందా లేదా? విచిత్రం అదే, ఎంత నిస్వార్థమైన ఓ సంకల్పం వస్తుంది, నిష్కామమైన సంకల్పం వస్తుంది. అందుకే ఏది కోరుకోవద్దు ఈ ప్రపంచంలో, ఒక్క పరమాత్మనే. దానికి ఎంత వైరాగ్యం ఉండాలి, ఎంత వివేకం ఉండాలి. నిత్యానిత్య వివేకం చెప్పాడు కదా, ఆ నిత్యానిత్య వివేకం దృఢము కాకపోతే ఏదో సంకల్పం వస్తుంది. కాబట్టి ధర్మకార్యాలే చేస్తారు వీళ్ళు, ధర్మకార్యాలే చేస్తారు, మంచి పనులు చేస్తారు, వైదిక కర్మలు కూడా చేస్తారు.
కానీ ఏమవుతారు? తిరిగి వస్తారు. దీన్ని దక్షిణాయనం లేక పితృయానం అంటారు. వీళ్ళకు ఒక లోకం ఉంది. ఏమిటది? పితృలోకం అని ఒకటి ఉంది చెప్పండి. పితృలోకం అంటే మనం చచ్చిపోయిన వాళ్ళందరూ పితృలోకానికి వెళ్ళరు. ఆహా, ఏం వెళ్ళరు. మరి ఇలాంటి కర్మలు చేసిన వాళ్ళే పితృలోకానికి వెళ్తారు. పితృలోకానికి మేనేజర్ కూడా పేరు చెప్పారు, అర్యముడు, అర్యముడు ఆయన పేరు. అవునా? వీళ్ళు ఏమవుతారు? అక్కడుండి పైన కూర్చొని ఈ లోకంలో ఎవరైతే మంచి పనులు చేస్తారో ఉంటారు కదా, వాళ్ళకి ఏం చేస్తారు? వాళ్ళని ఆశీర్వదిస్తూ ఉంటారట. కూర్చొని లోకహితం కోసం ఎవరైనా చేస్తే ఆశీర్వదిస్తూ ఉంటారు. వాళ్ళు కూడా సంకల్పం పెట్టుకొని వస్తూ ఉంటారు ఈ కర్మలన్నీ. అందుకని దీన్ని ఏమన్నారు? దక్షిణయనం, తిరిగి వచ్చేది. ఇది చాంద్రమసం జ్యోతి. ఈ చంద్రుడు సూర్యుడు రెండింటి గురించి చెప్తారు. మనము రోజు కూడా నిత్య జీవితంలో సూర్యుడు రాగానే మనిషిలో ఏమవుతుంది? ఎంత ముద్దు నిద్రపోయేవాడైనా లోపల ఏమవుతుంది? యాక్టివిటీ, అవునా? మెలకు వస్తుంది. చంద్రుడు అలా ఉదయించేటప్పటికి ఏమొస్తుంది మనిషిలో? ఏమొస్తుంది? జడత్వం వస్తుంది రాదా? యాక్టివిటీ ఉండదు. సాయంత్రం అయ్యేటప్పుడు యాక్టివిటీలు అన్నీ తగ్గించుకుంటాడు, అవునా? ఇక తర్వాత ఫైనల్గా తినడం, పడుకోవడం, జడమైన స్థితికి వెళ్ళిపోతున్నాడు. సూర్యుడు రాగానే మేల్కొంటున్నాడు. కాబట్టి ఇది వెలుగు, అది చీకటి అన్నారు. అందుకే రాత్రి అది జడముతో సంబంధం, ఇది వెలుగుతో చైతన్యంతో సంబంధం. అందుకని వీళ్ళు పుణ్యలోకాలకు, బ్రహ్మలోకం మొదలైనటువంటి లోకాలకు వెళ్ళి తిరిగి రారు, క్రమంగా పొందుతారు. ఇక్కడ మాత్రం తిరిగి ఏదో ప్రపంచంలో ఇంకా సాధించాలని తిరిగి వస్తారు. అలాంటి సంకల్పాలు ఉంటాయి. సో ఈ రెండు మార్గాలు ఉన్నాయి అని చెప్పి, ఈ రెండు మార్గాలు ఎందుకు భగవంతుడు సూచించాడు? ఎక్కడి పోయినా నువ్వు తిరిగి రావాల్సిందే, ఏది చేసినా తిరిగి రావాల్సిందే, కాబట్టి నన్ను పొందితే మాత్రం తిరిగి రావని పోల్చి చెప్పాడు. ఇంత క్లియర్గా ఏ మార్గం, ఎక్కడ, ఏమిటి, ఎలా ఉపాసన అన్ని చెప్పాడు భగవంతుడు. ఇక మనకి ఛాన్స్, నీ ఇష్టం, నువ్వు ఏది కావాలంటే అది పొందు. రూట్స్ ఇవి, దీనికి మార్గాలు ఇవి, ఇలా చేసి అక్కడ పొందుతావు.